ఓం నమో భగవతే వాసుదేవాయ. మన భారతీయ ధర్మంలో ప్రతి చిన్న ఆచారానికి ఒక గొప్ప ఉద్దేశం ఉంది. అలాంటిదే పవిత్రమైన ఆచారంలో ముఖ్యమైనది పెద్దలు రోజు పాటించిన గొప్ప సాంప్రదాయం దేవుని ముందు నీళ్లు పెట్టడం. ఒక చిన్న పాత్రలో నీళ్లు ఉంచడం అది చిన్న పని అయినప్పటికీ కానీ దీని వెనుక శక్తి, శ్రద్ధ, శాస్త్రం, శాంతి అన్నీ కలిగిన అద్భుతం. నీరు అంటే శుద్ధమైన నీరు అంటే జీవం, నీరు అంటే దయ, శాంతి, పరిమళం కలిగిన అన్ని వేదాలు చెప్తున్నాయి. దేవుని ముందు నీరు ఉంచితే నీరు ఉంచితే ఆయన చుట్టూ ఉన్న దివ్యశక్తిని ఆకర్షించి మన ఇంట్లోకి ఆ శక్తి ప్రవేశిస్తుంది. ఋగ్వేదంలో పేర్కొన్న జల సూక్తం ప్రకారం నీరు అనేది పాపాలను కడిగే శక్తిగా ఉంటుంది. గంగాదేవి, యమునాదేవి, సరస్వతీదేవి ఇవన్నీ జల రూపంలో రూపమై రూపమైన దేవతలు. అందుకే దేవునికి అభిషేకం చేయడంలో నీరు ప్రధానమైనదిగా ఉంటుంది. శివునికి అభిషేకం చేయడం, విష్ణుమూర్తికి స్నానం, లక్ష్మీదేవికి ఇది దేవత అయినా సరే జలం లే ఏ దేవత అయినా జలం లేకుండా పూజ అనేది అసంపూర్ణం. వాస్తుశాస్త్రం ప్రకారం ఇల్లు శాంతంగా ఉండాలంటే ఇంట్లో ఈశాన్యం, ఉత్తర ఈశాన్యంలో నీరు ఉంచాలి. దేవుని స్థానం కూడా ఈశాన్యంలో ఉంటుంది. ఆ దిశలో నీటి పాత్ర పెట్టడం వల్ల శక్తివంతమైన ప్రకృతి శక్తులు అక్కడ ఆకర్షించబడతాయి. అలాగే రాగి లేదా తామర పాత్రలో నీ నీటిని ఉంచితే పాజిటివ్ నీటిలో చేరి అది మన ఆరోగ్యానికి ఉపయోగపడుతుంది. ప్రతిరోజు ఉదయం శుభ్రంగా స్నానం చేసి నీరు ఉంచాలి. నీటి పాత్ర శుభ్రంగా ఉండాలి. తులసి దళం లేదా పుష్పం వేసి ఉంచితే ఇంకా శుభం. భక్తుల అనుభవాల ప్రకారం ఒక గృహిణి ఇంట్లో రోజు శివుడి ముందు నీటిని ఉంచితే ఆమె కుటుంబంలో ముందుగా కలిగిన ఆర్థిక ఇబ్బందులు మెల్లగా తొలగిపోయాయి. ఒక రైతు పొలంలో నీటిని పెట్టి నమస్కరించి వెళ్ళిపోయాడు. ఆ ఏడాది అతని పంట బాగా పండింది, మిగిలిన మిగిలిన వాళ్ళకంటే ఎక్కువగా. ఇవన్నీ నమ్మకంతో చేస్తే ఫలితాలు కలుగుతుంది. ఏదైనా ఫస్ట్ నమ్మాలి, నమ్మకంతో చేస్తేనే ఏమైనా ఫలితాలు ఉంటాయి. నిత్యం దేవుని ముందు నీళ్లు ఉంచడం అంటే మనలో శక్తి, శ్రద్ధ, పవిత్రత, వినయానికి ప్రతీక. ఈ చిన్న ఆచారాన్ని నిత్యం ఆచరించి చేస్తే మీ ఇంట్లో మనసు మీ ఇంట్లో మనసులో జీవితం మొత్తం శాంతి, ఆనందం, భక్తి భక్తి పరవశం నెలకొంటుంది. ఓం శాంతి శాంతి. ఓం నారాయణ. ఓం నమ శివాయ. ఎలా ఉంది వీడియో? నచ్చిందా? మీరు కూడా నీరును పెట్టండి, మీ మనసు ప్రశాంతంగా ఉంచుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.